యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో లవోదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, అనగా లవోదికయ అనబడిన పట్టణములో ఉన్నటువంటి సంఘానికి, ఆ సంఘములో ఉన్నటువంటి పరిచారకుడికి ఇలాగు వ్రాయము అని చెప్పాడు. ఆమెన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, దేవుడు సత్యసాక్షి. ఆమెన్ అనువాడు నమ్మకమైన నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆదియునై ఉన్నవాడు చెప్పు సంగతులేమనగా, అనగా సత్యసాక్షి అనేటువంటి పదంకి ఆమెన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షియు అంటే దేవుని దృష్టిలో నమ్మకంగా జీవించేవాడు సత్యసాక్షియు అని చెప్పుకున్నాడు. ఎందుకంటే దేవుడే సత్యవంతుడు. దేవుని దృష్టికి ఆది అయిన ఉన్నవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. చూసారా, ఈ యొక్క లవోదికయలో ఉన్నటువంటి ఆ సంఘంలో, లవోదికయ పట్టణంలో ఉన్నటువంటి సంఘం వాళ్ళు ఎలా ఉన్నారంటే, ఆ యొక్క దైవ సేవకుడికి ఉత్తరం రాస్తూ ఏమని చెప్పుచున్నా అంటే, నీ క్రియలను నేను ఎరుగుదును. ఈ యొక్క సంఘములో వాళ్ళు ఎలా ఉన్నారంటే అట్ట చల్లగా లేరు, వెచ్చగా లేరు. అంటే అట అపవిత్రముగాను పరి పరిశుద్ధముగాను. చూసారా, చల్లగానైనను ఉండక నులివెచ్చగాను ఉన్నావు గనక, అంటే నీవు చల్లగా ఉండక ఎలా ఉన్నావు అంటే నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నోటి నుండి ఉమ్మివే ఉద్దేశిస్తున్నాను. చూడు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. అంటే ఇటు భక్తిలో ఉన్నట్టు ఉన్నారు, లేకుంటే భక్తిలో లేనట్టు ఉన్నారు. అంటే వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే నామకార్థకముగా ఉన్నారు. ప్రభు నామాన్ని ఎరిగి రక్షింపబడి రక్షింపబడి సత్యమును తెలుసుకొని అట సత్యంలో ఉంటుండ్రు కాసేపు, లేదంటే అసత్యంలోనికి వెళ్తారు. అంటే రెండు రకాలుగా ఉన్నారు. దీని భావం అది. చల్లగానైనా వెచ్చగానంటే కొంతమంది ఎలా ఉంటారంటే సత్యము తెలుసుకుంటారు, మళ్ళా అసత్యంలోనికి పడిపోతుంటారు, మళ్ళా సత్యము తెలుసుకుంటారు, అసత్యం. దీని భావం అది. చల్లగానైనను లేక వెచ్చగానైనను ఉండక అంటే అర్థమేంటి? నువ్వు అటు చల్లగా ఉండట్లేదు, వెచ్చగా ఉండట్లేదు.
అయితే నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడువును, గ్రుడ్డివాడవును, దిగంబరుడువై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేయుచున్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు. చూశారండి, ఈ ఎలా ఎలా అంటే నీవు ది దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడువును, గ్రుడ్డివాడును, దిగంబరుడువై ఉండి ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేయుచున్నా, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు. అంటే దీని అర్థము భౌతిక సంబంధమైన ధనమును గురించి కాదు, ఆత్మ సంబంధంగా వాళ్ళు ఎదగకుండా, ఆత్మీయముగా అభివృద్ధి చెందకుండా మేము ఆత్మీయంగా అభివృద్ధి చెందామని చెప్పుకుంటున్నారు వాళ్ళు. చూసారా? అందుకే ఇక్కడ దరిద్రుడువు గుడ్డివాడువును. గుడ్డివాడు అంటే ఏంటి? దరిద్రుడివి అంటే రక్షణ లేకుండా, అటు ఇటు లేకుండా జీ జీవించేటువంటి వ్యక్తి. గుడ్డివాడు అంటే ఆత్మీయ గుడ్డివాడై ఉన్నాడు. దిగంబరుడు అంటే రక్షణ అనేటువంటి దాన్ని కోల్పోయి ఉన్నావు. నేను ధనవంతుడను అంటే ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. చూసారా? అంటే నేను ఆత్మీయ జీవితంలో జీవించాను, ఫలించాను, ఇక నాకేమీ కొదువలేదని చెప్పుకునేటువంటి ఈ యొక్క ఆత్మీయ సత్యమును గురించి చెప్పుచున్నాడు. చల్లగానైనా వెచ్చగానైనా ఉండకని చెప్పేటువంటి ఆ కింద దాని యొక్క భావం ఏంటంటే ఆత్మీయ గురించి చెప్పుకోవటం. గుడ్డివాడవును అంటే వాళ్ళకు నిజం కన్ను లేవనే, నిజం కన్ను లేవని కాదు దాని అర్థము. చూచు యేసు ప్రభువారు అన్నాడు, నువ్వు చూస్తున్నావని చెప్పుకున్న నీవు గుడ్డివాడవై ఉన్నావు అన్నాడు. అంటే అర్థమైంది, గుడ్డివాడు అంటే కన్నులు ఉన్నాయి, కానీ ఆత్మీయ గుడ్డితనం, వీళ్ళు ఆత్మీయ దిగంబరత్వము, ఆత్మీయ దరిద్రత. దరిద్రుడివి అంటే ఏంది? నీలో ఆత్మీయ లేకుంటే నువ్వు దరిద్రుడివే. దీని యొక్క భావం ఇది. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పూటవేయబడిన బంగారమును, నీ దినముల్లా సిగ్గు కనపడకున్నట్లు ధరించుకున్నట్టు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకును నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. చూశారండి, ఈ యొక్క భావం ఏమంటున్నా అంటే రక్షణ, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులు కాటుకును నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. అంతేకాకుండా తెల్లని వస్త్రములను చూసారా, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పూటవేయబడిన బంగారమును, నీ దినముల్లా సిగ్గు కనపడకుండునట్లు.
సిగ్గు కనపడకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను. తెల్లని వస్త్రములను అంటే ఇక్కడ రక్షణను అని చెప్పాడండి. తెల్లని వస్త్రములను అంటే రక్షణ లేకుండా నువ్వు దరిద్రత జీవితంలో జీవించుచున్నావు. నువ్వు అట్ట చల్లగా లేవు, వెచ్చగా లేవు. కాసేపు ఆ సత్యము, కాసేపు అసత్యము. ఇది ఇప్పటికి కూడా జరుగుతున్నది. కాసేపేమో సత్యము, కాసేపు అసత్యములో ఇలా ఉండకూడదు. అందుకని ఏమంటున్నంటే తెల్లని వస్త్రములను అని అంటే నువ్వు రక్షణను తెల్ రక్షణను ధరించుకొనుము, నా దగ్గర కొనుమని చెబుతున్నాడు. నన్ను ప్రేమించు వారందరినీ గద్దించి, నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందము. చూశారండి, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను, చల్లగానైనా లేక వెచ్చగానైనను లేక ఇలా నులివెచ్చగా ఉంటున్నావు కాబట్టి నువ్వు మారు మనసు పొందము. మారు మనసు పొందితే ఏమంటున్నాడు? నేను నీకు మరలా ఒక అవకాశం ఇస్తా, అవకాశం ఇస్తానని చెబుతున్నాడు దేవుడు. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయుదును. నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఇదిగో తలుపునొద్ద ఉన్నాను. తలుపు అంటే ఈ భౌతిక సంబంధమైన తలుపు కాదు ఇది. నీ హృదయం అనబడిన తలుపు దగ్గర నేనున్నాను. నీవు ఇదిగో నువ్వు తలుపు తలుపునొద్ద నిల్చుండి ఉన్నాను, తట్టుచున్నాను, నిల్చుండి తట్టుచున్నాను, నీ హృదయాన్ని తట్టుచున్నాను. దేని చేత? మారు మనసు పొందటానికి నీకు అవకాశం ఇచ్చి నీ హృదయం అనబడిన తలుపును తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల. చూసారా, తలుపు అంటే ఏంటి? నీ యొక్క హృదయము తెరుచుకున్న ఎడల, ఆ హృదయంలో నివాసము చేయటానికి నాకు అవకాశం ఇచ్చిన ఎడల, ఆ హృదయంలో నివాసము చేయటానికి నా యొక్క స్వరము నువ్వు వినిన ఎడల, నీ యొక్క హృదయంలోనికి ఆ యొక్క మాటలు చేర్చుకునిన ఎడల. లూదియ యొక్క హృదయము తెరవబడెను అని రాయబడింది. లూదియ అనబడినటువంటి ఒక దైవభక్తి గల స్త్రీ, తుయతైర పట్టణస్థురాలు, ఆమె హృదయమును దేవునికి హృదయము తెరవబడిన ఆమె బాప్తీసం పొందింది. అయితే ఇక్కడ చెబుతున్నాడు, నేను తలుపునొద్ద ఉన్నాను, తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల, నా మాటలు విని ఆ తలుపు తీసిన ఎడల, నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయుదు. భోజనం అంటే ఏంది? ప్రభురాత్రి భోజనము. ఇది మామూలుగా భోజనము కాదు ఇది. నువ్వు తలుపు తట్టి మారు మనసు పొందిన ఎడల నా శరీరము నా రక్తము నువ్వు త్రాగుదువు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుందును. చూసారా ఎంత అవకాశం ఇచ్చాడంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా సింహాసనమందు కూర్చుందును. ఆయన జయించాడు. ఈ లోకానికి వచ్చి లోకంలో జయించాడు, లోకాన్ని జయించి వెళ్ళాడు. తండ్రి సింహాసనం మీద నేను కూర్చున్న ప్రకారము జయించువాన్ని నా సి తండ్రి సింహా నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండొచ్చెదను. నా సింహాసనం మీద నీకు కూర్చోటానికి అవకాశం ఇస్తా అన్నాడు. ఇదే అన్నమాట. అంటే సింహాసనం మీద కూర్చోండి నేను ఇస్తానంటే నువ్వు దాని అర్థము, ప్రభువా, ఒక ఆమె అంటుంది, ఏమంటుందంటే, ప్రభువా నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక ఒక వ్యక్తి అంటారు, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకని కుడివైపునను ఒకని ఎడమ వైపునను కూర్చుండబెట్టుకొనుము. కుడివైపునను ఎడమవైపును కూర్చోబెట్టుకోమంటే ప్రభు అన్నాడు, అది నా వశములో లేదు, తండ్రి వశములో ఉన్నది. తండ్రి వశంలో ఉన్నదంటే మళ్ళీ ఈ మాటకు మనం కొన్నిసార్లు అర్థం చేసుకోవాలి. పరలోకంలోను భూలోకంలోనూ ఆయనకు సర్వాధికారం ఇవ్వబడింది. మళ్ళీ ఈ విషయము ఆయన వశములో ఎందుకు లేదు? కొన్నిసార్లు మనము ఎలా ఎలా బైబిల్ అర్థం చేసుకోవాలంటే, ఆయన దొంగ వలె వస్తాడని చెప్పినప్పుడు కొన్నిసార్లు ఇంకోసార్లు ఎలా రాయబడిందంటే, మరి ఒకసారి ఆయన నేను ఏ దినములో వచ్చేదనో నాకు కూడా తెలియదు, అది తండ్రికే తెలుసు. అంటే ప్రభువుకు తెలియదని కాదు దాని అర్థము, తెలియదు అని కాదు దానికి అర్థం. అది తండ్రికి ఒక్కడికే తెలుసు, ప్రభువుకు తెలియదని కాదు. ప్రభువుకి ఎందుకు తెలియదు? ఆయన సర్వాధికారము కలిగినటువంటి. అయితే ఆయన అబద్ధం మాట్లాడా? కాదు. కొన్ని సందర్భాల్లో దాని యొక్క భావము మనం అర్థం చేసుకోవాలి. నేను దొంగ వలె వస్తానంటే నిజంగా ప్రభు దొంగ వలె అక్షరార్థకరంగా వస్తాడని కాదు. దొంగ ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు, నేను కూడా అలా వస్తానని అర్థము. ఆ దినంలో వాళ్ళు తినుచు త్రాగుచు ఎలా ఉంటారు, అందుకే ప్రభు అంటాడు, నేను వచ్చినప్పుడు వచ్చినప్పుడు విశ్వాసిని కనుగొందునా, అలాగే జయించు అని నా తండ్రి నాతో కూడా సింహాసనమందు కూర్చుండును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గల విను వాడు వినుడు గాకని చెప్పి ఈ లవోదికయలో ఉన్న ఆ పట్టణంలో ఉన్న సంఘపు దూతకు, ఆ దైవ సేవకుకి ఇలాగ ఉత్త ఉత్తరము రాయుచున్నాడు. వాళ్ళు ఎలా అంటే అటు చల్లగానైనను వెచ్చగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక ఉమ్మివేయనుద్దేశించుచున్నాను అని చెప్పాడండి. అందుకే దౌర్భాగ్యుడు, దిక్కుమాలినవాడు, దరిద్రుడు, గ్రుడ్డివాడును, దిగంబరుడునై ఉన్నానని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేయుచున్నా, నాకేమీ కొదవలేదని చెప్పుకుంటున్నా. దీని భావము అంటే రక్షణ లేకుండా ఆత్మీయ గ్రుడ్డివాడై ఉండి నాకేమీ కొదవలేదు, నేను ఆత్మీయ జీవితంలో సమృద్ధిగా నేను జీవించుతున్నాను అని చెప్పుకున్నట్టున్నారని దీని యొక్క భావము. సహోదరులారా, SatyaVakyamu తెలుసుకోండి, SatyaVakyamu నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.